రేపు మీరిద్దరూ లంచ్ బ్రేక్లో నా ఆఫీసులో ఉండాలి.
సార్ సారీ సార్, భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్, ఇన్స్టాల్మెంట్లో సార్.
ఇక మీదట ఏ పెళ్ళికి వెళ్ళాం సార్.
సార్ నా పెళ్లి కూడా డెఫినెట్గా వెళ్ళండి సార్.
నేను అసలు పెళ్ళే చేసుకోను సార్.
మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే. ఈ లోకంలో ఇద్దరు మూర్ఖుల సంఖ్య తగ్గుండేది.
క్లాస్ గీస్ పీకుతాడా ఏంటి?
Pay attention. ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ 2.5 కోట్లు. ఒక సున్నా, రెండో సున్నా, ఇంకొక సున్నా తీస్తే వెంకట్, ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్. ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్. నిఖిల్, మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదనుకుంటా. మీరు బుద్ధిగా మంచి పర్సంటేజ్తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి. పాణితో కలుసున్నారో నాశనం అయిపోతారు. ఏనాన్నా సేవ్ చేసుకుంటారా?
వద్దు సార్.
Then get lost.
దీన్నే విభజించి పాలించడం అంటారు. వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు. నువ్వేం భయపడకు.
భయపడి తీరాలి, ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది. మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు. మా నాన్నేమి మీ నాన్నలాగా డబ్బున్నాడు కాదు, ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి.
రే ఎందుకురా ఇలా భయపేసేస్తావు?
మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా? ఆలస్వాలు ఆలస్వాలని నువ్వు కావంటే వాడికి భజన చేయి, నా వల్ల కాదు.
రే నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు.
లేదురా, లిమిట్లో ఉందా అంటున్నాను. మా ఫ్యామిలీ నన్నే నమ్ముకోనుంది. మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది. 50 సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు. మా అమ్మ మంచి చీర కట్టుకుని 5 ఏళ్ళు అవుతుంది తెలుసా.
మదర్ తెరీసా జీవితాంతం తెల్ల చీర కట్టారంట తెలుసా?
మా ఫ్యామిలీ కష్టాలు మీకు కామెడీగా ఉంది కదా.
రే
రే నిఖిల్, మనం చదువుకోవాలి, పాస్ అవ్వాలి నిజమే. అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసం చదివి ప్రయోజనం లేదురా. చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికే. గెలుపు వెనకాల పరిగెత్తకు. నీకు నచ్చిన వృత్తిని ఎంచుకో, అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో. సిన్సియర్గా పనిచేస్తూ ఉండు, గెలుపు ఆటోమేటిక్గా నీ వెంట వస్తుందని స్వామీజీ చెప్పారు.
ఏ స్వామీజీ చెప్పాడు? పాణి ఆనంద స్వామీజీనా? ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా?
రే రే నిఖిల్,
రే రే నిఖిల్, టెన్షన్ పడకరా, మనం తప్పకుండా పాస్ అవుతాం. Nothing is impossible.
Nothing is impossible.
ఇదిగో దీన్ని మళ్ళీ ఇందులోకి ఎక్కించు. Nothing is impossible.
ఇది ఎలా? బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ కి దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా ఉండాలనుకుని శ్రీనివాస్కి బలైపోయాడు. శ్రీనివాస్ని మేమంతా సైలెన్సర్ని పిలిచేవాళ్ళం. ఎందుకంటే జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి జ్ఞాన శుద్ధి చూర్ణమని అదేదో తెగ తింటుండేవాడు. అది తినేసి వాడేసే సైలెంట్ బాంబ్ స్మెల్ ఉందే, హబ్బబ్బా, దానికన్నా డ్రైనేజ్ కంపే better.
I didn't do it. రే నిఖిల్, నువ్వేసి నన్నంటావే?
సైలెన్సర్ రోజుకి 18 గంటలు చదువుతాడు, సారీ బట్టి పడతాడు. అయినా ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్ కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు. ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసిన రెండే రూట్లు. ఒకటి, తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం. రెండు, మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం. సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి, నిఖిల్ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేశాడు.
మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడంలో రారాజు. సంస్కరించడం అంటే ఏమిటి అర్థం తెలుసా? చెప్పు.
అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళను, చెప్పు.
అయితే పట్టు.
ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్ కి శ్రీనివాసే welcome address. Virus ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసిమ్మని లైబ్రరీయన్ బోస్ని అడిగాడు.
నాకు ఒక ఆశ్చర్యం. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో గలడు.
శ్రీనివాస్. ఎస్, నీకు ఫోన్. బోస్ గారు, ప్రింట్అవుట్ క్లియర్గా తీయండి, ఇప్పుడే వస్తా.
ఏంటి కుళ్ళిన క్యాబేజీ కంపు కొడుతోంది?
బోస్ సార్, ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు.
అవునా? అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను. ఇది నువ్వు శ్రీనివాస్కి ఇచ్చేయి.
Hello, tell me.
Commissioner office నుంచి మాట్లాడుతున్నాం.
Sir sir.
Are you Srinivas from California?
Yes sir, you are right.
నువ్వేదో రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడివని, నీ హాస్టల్ రూమ్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
విస్ఫోటకపు మూట?
అదే మ్యాన్, బాంబ్. అది కూడా సౌండే లేకుండా పేలుతుందంటగా.
No sir, I can't.
నటించక man, నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి నీ బొక్కలెరగదీసి మక్కలెరగదంతే. అన్ని నిజాలు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి.
Sir, no sir, it will pain sir.
Silence ని నేను మాటలో పెట్టాను, కానీ వాడి స్పీచ్ లో కొన్ని పదాలు మార్చేశాడు. ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడంగా మార్చేశాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, పిలిచారట?
ఎవరు నువ్వు?
Bose, librarian, permanent staff sir.
Congratulations.
ఒక్క నిమిషం, కమిషనర్ నీతో మాట్లాడతారట.
Sir sir sir
Silence silence sir.
ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు? ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది.
సార్, అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్. కావాలంటే మీరు వచ్చి నన్ను చెక్ చేయొచ్చు sir.
Shut up you!
Okay sir.
అది హాస్టల్ రూమ్ లో లేదని నాకు తెలుసు. అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నావు అని కూడా నాకు తెలుసు. అసలు కళ్ళకు కనపడకుండా బాంబులేయటంలో నువ్వు ఎక్స్పర్ట్ అంటగా. నీలాంటి వాళ్ళు చేసే అకృత్యాలకే ఓజోన్ లేయర్లో బొక్క పడిపోయింది.
నేను హోలా?
This is a very very important case in the city. ఇది ఇప్పుడు సిబిఐ టేకప్ చేసింది. We will be there any time. అంతవరకు నువ్వు కాలేజ్ హాస్టల్ వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు.
మీరు ఎవరో అనుకుని నాకు ఫోన్ చేశారు sir.
ఏ సైలెన్స్ సార్, బోస్ సార్ నీకు పేపర్ ఇమ్మన్నారు.
You don't call me like that. Pani గిని లంగా ఓని irritators. You always irritating others.
ఏయ్, ప్రిన్సిపాల్ నన్ను పిలవలేదటగా?
మీ గురించి అడిగారని చెప్పానే కానీ పిలిచారని చెప్పానా?
అడిగారన్నావా? పోరా ఎదవా.
మాన్యశ్రీ మంత్రివర్యులకు, గౌరవనీయులైన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు. గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో 7వ స్థానంలోను, ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది. ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం, వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు.
సార్, గొంతు మాత్రమే వాడిది, మాటలన్నీ నావే.
గడిచిన 32 ఏళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థినీ విద్యార్థులు మాటలకు అందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు.
సంస్కరించడం, బలాత్కరించడం నేను మార్చా.
ఇంకా ఎంతో మంది వీరిచే బలాత్కరించబడ్డారు. నాకు ఒక ఆశ్చర్యం, ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు? అంత సామర్థ్యమా? అంత బలమా? తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు.
మనమందరం వారినే ఆదర్శంగా తీసుకుందాం. ఈ రోజు ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమేగినా ఎందుకాలిడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం. ఐఈసీ విద్యార్థులంత బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దాం.
శ్రీనివాస్,
ఈ గొప్పతనమంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకులు శ్రీ విరూపాక్ష గారికే చెందుతుంది. బలాత్కార భీముడు విరూపాక్ష రెండోసారి, మూడోసారి. ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు
ఛీ, రతి క్రీడంటే సెక్స్ కదా.
రతి క్రీడే ఈయన ఊపిరి.
చూసా, క్రీడ రతి క్రీడ అయింది.
రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు.
లక్ష్యం వక్షం అయింది.
వక్షం అంటే లేడీస్ ఎదురా బుర్ర తక్కువ వెధవా.
ఏంటి విరూపాక్ష ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నాడు?
ఏ రతి క్రీడా మంత్రి వర్య, మీ వక్షాలను మా బలాత్కార భీముల వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి. మీ వక్షాలను ముందుకు లాగేడి వారు ఆయనే.
ఏంటి ఏంటి ఈ దరిద్రం?
అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు.
ఏంటి ఇది? నన్ను అవమానించడానికి ఇక్కడ పిలిపించావా?
ఈ రోజు మన అధ్యాపకులకు దినం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం.
సైలెన్సరా మజాకా, ఎవరిని వదలట్లేదురా.
విశ్వాసం దుర్వాసన అయింది.
దుర్వాసన ఎలా చూపించగలము?
ఎక్స్పర్ట్ చెప్తున్నాడు విను.
దుర్వాసన 4 రకములు.
కర్మ కర్మ, ఏమిటి వీడు వాగుడు?
దఠం బఠం భయం నాస్తి, క్రియాకారం అల్పఘోరం, దుస్సాకారం మహాఘోరం, నిశ్శబ్దం ప్రాణ సంకటం.
Thank you, thank you, thank you very much sir. Sir, what wrong I did sir? Sorry sir, anything wrong?
అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది.
రే, ఈ రోజు నువ్వు పట్టే బట్టి 4 సంవత్సరాలే కాపాడుతుంది, కానీ తర్వాత 40 సంవత్సరాలు నిన్ను బలాత్కరిస్తూనే ఉంటుంది.
ప్రియాకారం అల్పఘోరం కవిత కవిత్వం అంటారా?
You swines, ఎందుకు నన్ను అధమం చేశారు? నేను మీకు ఏం అన్యాయం చేశాను రా?
ఏ సారీ శ్రీనివాస్, ఏది పర్సనల్ గా తీసుకోకు.
పర్సనల్ గానే తీసుకుంటాను రా. ఈ అవమానాన్ని నేను చచ్చే వరకు మర్చిపోలేను రా. I will think of it every minute, every second of my life time.
Light తీసుకో, దీన్ని కూడా సీరియస్ తీసుకుంటే ఎలా? బట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గాడికి ఒక డెమో ఇచ్చాను. ఏదన్నా బాగా అర్థం చేసుకుని చదవాలి, సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి.
నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా.
మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా? ప్రాణ సంకటం.
నవ్వుకోండిరా, నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి. కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను. ఆ రోజు నేను నవ్వుతాను, మీరు ఏడుస్తారా.
తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను?
నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను రా. నీ ట్రైన్ వేరు, నా ట్రైన్ వేరు. ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాంరా. 10 సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దాంరా. అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్ప, నువ్వు గొప్పడు. బెట్టు కట్టరా, బెట్రా, నువ్వు నేను తేల్చుకుందాం. భయం వేస్తుందిరా, దమ్ముంటే రారా, మగాడు అయితే రారా.
ఏం చేస్తున్నట్రా వీడు?
నీకు దమ్ముంటే 10 సంవత్సరాల తర్వాత రారా.
Wow, a brand is a brand always.
ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎవరు నాకు ఎప్పుడు ఇవ్వలేదు Rakesh.
You gotta be Rakesh's wife. ఇక మీద రెండు మంది బ్రాండ్స్ వేసుకోవాలి. Builders man.
Virus అని ఎప్పుడైతే పేరు పెట్టానో అప్పటి నుంచి చూస్తూనే ఉంది.
I'll be right back.
ఇది ఆ వైరస్ లాగా ఎప్పుడు తుస్సుమంటూనే ఉంది. కాలేజ్ లేదు.
ఏ, నువ్వే నా మాట మార్చింది?
హే, వాచ్ సూపర్ గా ఉంది.
మాట మార్చుకో.
నేను మాట మార్చలే, నువ్వో వాచ్ మార్చావు.
నేను అన్నది వాచ్ గురించి కాదు, స్పీచ్ గురించి. Teachers day.
Kind of.
మా నాన్నగారంటే నీకెందుకు కోపం?
నాకెందుకు కోపం? నేను చేసిన కొత్త ఆర్డర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు.
ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు?
ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే, ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు. గాడిదల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఫ్యాక్టరీ. అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద.
యూ ఎంత ధైర్యం నీకు, నా కాబోయే వాడిని గాడిదంటావా?
వాడు గాడిదే. ముందు ఇంజనీరింగ్ చదివాడు, తర్వాత ఎంబీఏ చదివాడు, ఇప్పుడు అమెరికాకి వెళ్ళి బ్యాంక్ లో పనిచేస్తున్నాడు. బ్యాంక్ లో వర్క్ చేయడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం? మీ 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 నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని, ఆడు సైట్ అయినా బట్టతలుడైనా ఆ బట్టతల్ని రెండు వెంట్రికలతో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు. ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు. ఆడికి సంబంధించినంత వరకు you are just profit అంతే. ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురువి, కట్నం బాగా ఇస్తారు, డాక్టర్ అవబోతున్నావు, నీ సంపాదన బాగుంటుంది, నీ వల్ల వాడి ఇమేజ్ చాలా పెరుగుతుంది, అందుకే నీ వెంటబడుతున్నాడు. నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడ్డు.
నీ మనసులో ఏమనుకుంటున్నావు? రాకేష్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా?
ఓ, వాడు కొనిచ్చిన వచ్చే కదా, ఒక నిమిషం పట్టుకో, నీకేదైనా డెమో చూపిస్తే గానీ అర్థం కాదు. Just waiting watch. Hey Rakesh.
ఎక్కడిపోయావు Riya? I was worried.
Riya పాపం తన కొత్త వాచ్ పోగొట్టుకుందట, అదే వెతుకుతుంది.
What? You lost the watch?
No worries Rakesh, ఇంకో వాచ్ కొనిచ్చే.
Nonsense!
Thank you.
Riya, it's 4 lakhs, Riya! 4 lakhs!
4 lakhs. నేను కొన్న వాచ్ 400 రూపీస్, కానీ అదే టైం చూపిస్తుంది.
Shut up!
సరే పోవనే.
How can you be so careless, Riya? This careless attitude is just disgusting! That was a limited edition watch. You just lost it! ఊసిరి దొరికిందని పోగొట్టుకున్నావా? ఇక మీద డిన్నర్కి ఈ బామకాల వాచ్ పెట్టుకుని పో. ఏంటి ఏంటో చూపు, పైగా ఏడుపు ఒకటి. ఇదేనా నీకున్న maturity? I can't handle this. ముందా ఏడు పాపి వెళ్ళి వాచ్ వెతుకో. Damn it. She doesn't get it. It's a branded watch, man. She just doesn't get it. What?
ఇదిగో నీ 4 లక్షల వాచ్, దీనికి వేరే చేవెత్తుకో గాడిద.
ఏమండి భలే బోల్డ్ అండి మీరు, వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు.
Get lost.
ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు thanks అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు.
సరే thank you. దారుదులు.
ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు? మీకు విషయం చెప్పనా, మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి.
What you mean?
మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే లా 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 అని రీ రికార్డింగ్ వినిపిస్తుంది. టప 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 టపమని బటర్ఫ్లైస్ ఎగురుతాయి, ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి, నక్షత్రాలన్నీ చందమామలు అవుతాయి.
ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి, నిజ జీవితంలో జరగవు.
జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే, గాడిదని కాదు.
Hello, yeah, what? Okay okay, నేను ఇప్పుడే వస్తున్నాను. హలో, ఆగండి, మీరు మెడికల్ స్టూడెంట్ కదా, ఒక హెల్ప్ చేయండి, ఎమర్జెన్సీ ప్లీజ్.
What?
Oh patient serious ఉన్నారు, ఒకసారి నాతో రండి ప్లీజ్.
Stupid, stupid.
ఏమండి, ఏంటండి ఇది? సొంత పగ ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ హిపోక్రటిక్ ఓతో చెప్తారు కదా. ఎలాగో డాక్టర్ అయ్యాక ఓ 10 మంది చంపుతారు కదా. సారీ, నిజం చెప్పారు, రండి ప్లీజ్.
మా అక్క పెళ్లిలో దూరి నానా రభస చేశావు. నా ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేశావు. నీ వల్ల మా నాన్న బీపీ టాబ్లెట్స్ ని బఠానీలా మింగుతున్నారు. నేను నీకు హెల్ప్ చేస్తున్నాను. అన్బిలీవబుల్.
ఆంటీ, నిఖిల్ ఏడి?
టాక్సీ తేవడానికి వెళ్ళాడయ్యా. అంబులెన్స్ ఫోన్ చేసి 2 గంటలైంది, ఇంతవరకు రాలేదు. పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది. ఏం ఊరయ్యా ఇది?
ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలమ్మా.
Doctor, emergency emergency. ఎక్కడికి వెళ్ళావు?
బుద్ధుందరా నీకు? మా నాన్నను స్కూటర్ మీద తీసుకొస్తావా?
ఫ్లైట్ దొరకలేదు అందుకని.
ఎటకారంగా ఉందా? ఎక్కడ్రా మా నాన్న?
వెళ్ళి డాక్టర్ అడుగు.
ఏంట్రా
It was a close call Riya. కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి. మంచిదైంది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు. Give me a call in case of anything.
Thank you doctor.
Thanks Pani.
Friends కూడా thanks చెప్తారా?
సరే, ఇక మీరు బయలుదేరండి. రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా.
ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా, కానీ నాన్న ఒక్కరే. పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం. ఏం కంగారు లేదు.
I'm sorry Pani, నేను చాలా భయపడిపోయాను రా.
ఏం కాదు, ఆల్ is well, all is well. వెళ్ళు, వెళ్ళి మీ నాన్న చూడు. పోరా.